నాగమణికంఠకు ఇంటి నుంచి ఫుడ్. ఎమోషనల్గా బిగ్ బాస్ కొత్త ప్రోమో. బుల్లితెర reality show Bigg Boss Telugu ఐదో వారంకు చేరుకుంది. గత వారం హౌస్ నుంచి సోనియా ఆకుల ఎలిమినేట్ అయిన విషయం తెలిసిందే. హౌస్ మేట్స్ తో ప్రేక్షకులు అనుకున్నట్లుగానే ఆమె హౌస్ నుంచి బయటకు పంపేశాడు బిగ్ బాస్. ప్రస్తుతం హౌస్ లో 9 మంది ఉన్నారు. వారిలో ఒకరు ఈ శనివారం ఇంటికి వెళ్లనున్నారు. అయితే ఈ వారం వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉండబోతున్నట్లు నాగార్జున అప్డేట్ ఇచ్చిన విషయం తెలిసిందే. వైల్డ్ కార్డ్ ద్వారా 6 హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే తాజాగా ఈ రోజుకు సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు బిగ్ బాస్ నిర్వాహకులు. అయితే ఈ ప్రోమోలో హౌస్ మేట్స్ అందర్నీ ఒక్కొక్కరిగా కన్ఫెషన్ రూమ్ కి రమ్మని పిలిచాడు బిగ్ బాస్. యష్మి కన్ఫెషన్ రూమ్ కి వెళ్లిన అనంతరం ఆమెను అడుగుతూ, మీకు హౌస్లో నచ్చినవారు ఎవరు అని అడుగుతాడు. దానికి యష్మి పృథ్వీ అలాగే నిఖిల్ అని సమాధానమిస్తుంది. ఆ తర్వాత మణికంఠను అడగగా నబీల్ అని చెబుతాడు. అయితే ఈ టాస్క్ అనంతరం కన్ఫెషన్ రూంలో ఉన్న యష్మిని తన ఎదురుగా ఉన్న క్లాత్ తీయమని అడుగుతాడు. ఆ క్లాత్ తీయగానే అందులో నిఖిల్తో పాటు మణికంఠకు ఇంటి నుంచి ఫుడ్ వచ్చిందని, దానితో పాటు ఓ మెసేజ్ కూడా వచ్చినట్లు చెప్పారు. మణికంఠ బిగ్ బాస్ చెప్పింది విని తన భార్య ప్రియా ఇండియాకు వచ్చిందా అని షాక్ అవుతాడు. బిగ్ బాస్ యష్మిని ఆ ఇద్దర్లో ఫుడ్ ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారో చెప్పాలన్నాడు. యష్మి మాత్రం నేను నిఖిల్కి మాత్రమే ఇస్తానని చెబుతుంది. దీంతో మణికంఠ ప్లీజ్ యష్మి అంటూ రిక్వెస్ట్ చేయడం కనిపిస్తుంది. పైగా బిగ్ బాస్ కూడా మణికంఠ గురించి ఏం ఆలోచించాలనుకోవడం లేదా అంటూ యష్మితో అన్నా, సారీ బిగ్ బాస్, నేను నిఖిల్కే ఇస్తా అని చెప్పేసింది. ఈ మాటలు విన్న Nagamanikanta Yashmi I need that message అంటూ ఎమోషనల్ అయ్యాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ప్రోమో వైరల్గా మారింది.